నేనంటా జగన్తో గొడవ పడతానంట వారి సిగ్నల్ ఏదో ఆయన నాయకుడు నాకు నా ప్రాణం జగన్మోహన్ రెడ్డి గారు బయటికి పంపని తోసిన ఆ పార్టీలోనే బతికే నర నరా వైఎస్ఆర్ కాంగ్రెస్ అన్నటువంటి జీర్ణించకపోయినటువంటి వాళ్ళం మేనేంద్ర మా నాయకుడితో కొట్లాడింది తిక్కవాలా ఎప్పుడు పనులు జరగవు కేవలం కుట్రలతో చేతగాక వీడియో తయారు చేసుకుని వదిలేదు కాదురా దమ్ముంటే మా బంధాన్ని చెడు మీరు కాదు ఈ జన్మలో బతికినంత వరకు నాకు మంచి జరిగినా చెడు జరిగినా ఎప్పుడు నడిచింది వయసు జగన్ వింటే అని చెప్పి రైతులు ప్రజలతో ప్రమాదం చేసే ఇంకా సిగ్గు లేకుండా వీడియో వదులుకోండి మీ ఇష్టం నేను ఖండించను మీకు సిగ్గు లేదు అని చెప్పి తెలుసుకుని వదిలేస్తాను మీ మానానికి మేము కానీ వాళ్ళు చేసే కుట్రలు ప్రజలు మాత్రం నమ్మకండి కేవలం వాళ్ళు నన్ను ఎదుర్కోలేక వాళ్ళు చేసిన మంచి పనులు చెప్పుకోలేక